అల్టిమేట్గా అందరి జీవితంలో సక్సెస్ అనేది కావాలి. Yes or no? వీళ్ళు ముంగడ కూర్చున్న వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు వెనకాల. Yes or no? Yes. So ప్రతి ఒక్కరికి అల్టిమేట్ జీవితంలో సక్సెస్ కావాలి. కానీ సక్సెస్ అనేది మూడు విధాలుగా నేను డిఫైన్ చేశాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఫ్రీడమ్ ఉండాలి. ఏముండాలి అందరు గట్టిగా చెప్పండి. ఫ్రీడమ్ అంటే ఏంటంటే టైం ఫ్రీడమ్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలండి. కొంతమంది దగ్గర ఈరోజు టైం చాలా ఉంది, కాకపోతే డబ్బు లేదు. కొంతమంది దగ్గర డబ్బు ఉంది, కానీ దాన్ని అనుభవించే ఖర్చు పెట్టే టైం అనేది లేదు. కానీ ఎవరి జీవితంలో అయితే తక్కువ ఏజ్లో టైం ఫ్రీడమ్ ఇంకా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఈ రెండు కూడా చాలా ఫాస్ట్గా వస్తుందో వాళ్ళు నా దృష్టిలో సక్సెస్ఫుల్ అన్నట్టు లెక్క అనమాట. సో అది పొందడం కోసమే మనుషులందరూ కూడా పరిగెత్తనే ఉన్నాం అనమాట. కానీ ఎక్కడ కూడా మనుషులకి కరెక్ట్ సమాధానం అనేది దొరకట్లేదు. సో అలాంటి సమాధానాలు మీరు ఏదైతే వెతుకుతున్నారో ఆ వెతికే క్రమంలో మీరు ఈరోజు కరెక్ట్ ప్లేస్లోనే ఉన్నారు. సో అందరూ కూడా చేతి పైకి ఎత్తండి, వెనకకి తిప్పండి, మీకు మీరు thanks చెప్పుకోండి. ఇక్కడ వరకు రావడం ఒక ఫస్ట్ స్టెప్ ఆఫ్ సక్సెస్ అనమాట మీరు. ఓకే, రెండోది వచ్చేసి ఏంటి అని అంటే రెస్పెక్ట్ అనమాట. చెప్పండి ఏంటది రెస్పెక్ట్ అంటే? మనం ఎక్కడికైనా వెళ్ళే ముందు మన పేరు అక్కడికి వెళ్ళిపోవాలి, that is called respect అనమాట. ఏజ్తో కూడుకుని వచ్చే రెస్పెక్ట్ రెస్పెక్ట్ కాదు. చాలామంది యూత్ ఉన్నారు కాబట్టి ఈ ఏజ్లోనే ఆ రెస్పెక్ట్ సంపాదించడం అనేది రెస్పెక్ట్. ఓకే, సో ఆ రెస్పెక్ట్ అనేది సంపాదించడం పైన మనం ప్రతిరోజు ఏం పని చేస్తున్నాం, ఎలాంటి డిసిషన్స్ తీసుకుంటున్నాం, ఎలాంటి యాక్షన్స్ తీసుకు తీసుకుంటున్నాం అనేది చాలా మ్యాటర్ అవుతుంది అనమాట. ఇక మూడోది వచ్చేసి ఏంటంటే లెగసీ. అందరూ చెప్పండి ఏంది అది? లెగసీ అంటే ఏంటంటే మనం చనిపోయిన తర్వాత మనం ఎక్కడైతే విలేజ్లో అనేది పెరిగామో ఆ విలేజ్లో అనేది ఒక మన పైన ఒక విగ్రహం అనేది కట్టించాలన్నమాట. మనం చనిపోయిన తర్వాత మన గురించి నెక్స్ట్ జనరేషన్ మాట్లాడుకోవాలన్నమాట. లెగసీ ఏంటంటే మన చనిపోయిన తర్వాత చాలామంది మన జర్నీని ఈరోజు ఇన్స్పిరేషన్గా తీసుకొని వెళ్ళాలి. ఎగ్జాంపుల్, ఈరోజు లెగసీ క్రియేట్ చేసిన వ్యక్తి మన మధ్యలో ఎవరున్నారు? ఎగ్జాక్ట్లీ. సో ఒకసారి క్లాప్స్. సో బతుకుతే అలా బతకాలన్నమాట. నలుగురికి ఏ విధానంగా మనం జీవితంలో ఈ జన్మలో వచ్చినందుకు ఏం ఉపయోగపడుతున్నాం, ఏం సాధిస్తున్నాం, ఏం చేసినాం అని చెప్పేసి. సో అందుకోసమే లెగసీ క్రియేట్ చేయడం పైన కూడా ఫోకస్ చేయాలి. సో మనుషులందరూ మనందరం కూడా ఈ భూమి పైనకి వచ్చినామంటే భగవంతుడు అక్కడ టైంపాస్ చేస్తున్నాం, ఇక్కడ కిందికి పోయి కొన్ని ప్రాబ్లమ్స్ అనుభవించి రా అని చెప్పేసి పంపించాలి మనందరికీ. మనందరికీ ఒక పర్పస్ పైనే పంపించాడు అనమాట. ఆ పర్పస్ ఏంటో తెలుసుకొని ఆ పర్పస్ని ఫుల్ఫిల్ చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే మనది ఒక రెస్పాన్సిబిలిటీ, బాధ్యత అనమాట. సో ఆ పర్పస్లని ఈ మూడు కూడా ఆధారపడి ఉంటాయి. ఒకటి ఏంటి మళ్ళీ చెప్పండి అందరూ, ఫ్రీడమ్ సాధించాలి. రెండోది ఏం సాధించాలి? రెస్పెక్ట్ అనేది మనకు సొసైటీలో మంచిగా సాధించుకోవాలి. అండ్ మూడోది వచ్చేసి లెగసీ క్రియేట్ చేయాలి. మనందరూ కూడా పైనుంచి కిందికి వస్తప్పుడు ఒక పేరుతో కిందికి వచ్చామా? పుట్టిన తర్వాత తల్లిదండ్రులు ఆ పేరు పెట్టారు. మన అందరం కూడా పైనుంచి కిందికి వచ్చేటప్పుడు ఒక పేరుతోనైతే రాలేదు, కానీ చనిపోయేటప్పుడు అందరూ కూడా ఒక పేరుతోనైతే మనం చనిపోతాం. ఆ పేరు అలా ఇలా వేస్ట్ కావద్దు, చరిత్రలో ఒక మంచి పని చేసి నిలిచిపోవాలన్నమాట. Yes or no?